Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. అవన్నీ కొన్ని ఆఫర్స్ లో కూడా ఉన్నాయి శారీస్ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ వచ్చేసి ఇవి ఇమిటేషన్ శారీస్ అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి మనకి ఇట్లా పీకాక్ డిజైన్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లా పీకాక్ డిజైన్ వచ్చేసింది, బుటీ డిజైన్ వచ్చింది. శారీ చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. పాటూరు పట్టు శారీస్ కి ఎట్లా అయితే డబల్ షేడ్ వస్తుందో డ్యూయల్ షేడ్, అలా డ్యూయల్ షేడ్ వస్తాయండి శారీస్ అయితే. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి, శారీ ఆల్ ఓవర్ మనకి పీకాక్ డిజైన్, బుటీ డిజైన్ వచ్చేస్తుంది. సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. పెట్టుబడులకు కూడా బాగా యూజ్ అవుతాయి ఈ శారీస్. ప్రైజెస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీస్ లెంత్ కూడా ఎక్కువ వచ్చినాయండి, హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. బ్లౌజ్ కూడా సేమ్ జకాట్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. బ్లౌజ్ ఇదంతా బ్లౌజే. శారీ కాస్ట్ వచ్చి 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Only 750 free shipping. 750 free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి శారీస్. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 750 free shipping. Video అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. కొన్ని ఆఫర్ శారీస్ కూడా ఉన్నాయి, మిస్ చేసుకోకండి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, మిస్ చేసుకోవద్దు. 750 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. క్లాత్ అయితే ఫాలింగ్ ఉంటుంది, మనకి డ్యూయల్ షేడ్ కూడా వస్తుంది. మంచి సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, బ్రైట్ గా ఉంటుంది. క్లాత్ అయితే షైనింగ్ ఉంటుంది. ఇది ఒక కలర్ మనకి రామా కలర్ వస్తుంది. చాలా బాగున్నాయి, కలర్స్ కూడా బాగుంది, క్లాత్ కూడా సాఫ్ట్ గా ఉంది. 750 అండి, ఓన్లీ 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడండి ఇలా వచ్చేసింది. శారీస్ లెంత్ కూడా ఎక్కువ వచ్చినాయి అండి, హైట్ ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు సేమ్ ఉంటుంది, మనకి జకాట్ వచ్చేస్తుంది. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్, 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. పర్పుల్ ఉంది చూడండి, మంచి పీకాక్ డిజైన్ తో వచ్చేసింది. హైలైట్ గా ఉన్నాయి శారీస్ అయితే. ఫంక్షన్స్ కి, చిన్న చిన్న పార్టీస్ ఫంక్షన్స్ కి చాలా బాగుంటుంది శారీస్ అయితే. ఇలా వచ్చేసింది. ఇది blouse. 750 free shipping. First చూపించింది పింక్ అండి. ఇది వచ్చేసి కొంచెం పీచ్ కలర్ లో వస్తుంది మనకి, పీచ్ కలర్ వస్తుంది మనకి. ఇది పీకాక్ డిజైన్ మంచి హైలైట్ గా ఉంటుంది. శారీస్ కి వేర్ చేసినా కూడా అల్టిమేట్ ఉంటుంది. చూడండి ఈ విధంగా వచ్చేసింది. డ్యూయల్ షేడ్ వచ్చింది, బాగా బ్రైట్ గా షైనింగ్ కనిపిస్తుంది మనకి. ఇక్కడ వీడియోలో కన్నా కూడా బయట బాగా షైనింగ్ తెలుస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. ఇది బ్లౌజ్.
750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఈ బ్లూ కలర్లో వచ్చేసింది. ఇది పింక్ కలర్లో వచ్చింది మనకి పళ్ళు and blouse. 750 free shipping. Next వచ్చేసి మార్ష్ మెలోలో ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది. ఈ కలర్ అవైలబుల్గా ఉంది. డిఫరెంట్గా వచ్చింది కలర్ కూడా. దీనికి మెరూన్ కలర్ కాంబినేషన్తో వచ్చేసింది. లైన్స్ ప్యాటర్న్ వచ్చేసింది బోత్ సైడ్స్ బార్డర్స్లో. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్స్ వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. మార్ష్ మెలో ఫ్యాబ్రిక్, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. ఇది బ్లౌజ్. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా టెంపుల్ డిజైన్ బార్డర్స్ వస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్లో వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ కాస్ట్ కూడా 750 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ కొంచెం ఇవి ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 3 or 4 colours మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ట్యాబీ సిల్క్ శారీస్ చూడండి. ఇది మనకు కొంచెం నావీ బ్లూ షేడ్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్లోనే వచ్చేసింది. ఫ్లవర్ డిజైన్ వచ్చింది. బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేటప్పటికి మనకి పర్ల్ డిజైన్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. శారీ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్తో ఇచ్చేసారు, హైలైట్గా ఇచ్చేసారు. ఓన్లీ బ్లౌజ్ సెల్ఫ్ వస్తుందండి. దానివల్ల కాస్ట్ అయితే రెడ్యూస్ అయింది. ఇది చూడండి, ఫ్లవర్ డిజైన్ అంతా మనకి కర్దానా వర్క్ వచ్చేస్తుంది. ఈ కర్దానా వర్క్ పళ్ళులో హైలైట్గా వచ్చేస్తుంది. ఇలా వచ్చింది. పళ్ళుకి వచ్చేటప్పటికి ఈ విధంగా హెవీగా వస్తుంది. పర్ల్ వర్క్ వచ్చేసి కర్దానా వర్క్ కూడా హెవీగా వస్తుంది. కాస్ట్ వచ్చేసి 890 ఫ్రీ షిప్పింగ్ అండి. 890 రూపాయలు free shipping. Only 890 free షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి నచ్చినా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ట్యాబీ సిల్క్ శారీస్ ఇవి. ట్యాబీ సిల్క్ ఆఫర్లో ఉన్నాయి. 3-4 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. 1050 యాక్చువల్గా అయితే. 890 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 890 free shipping. ఇది ఒక కలర్ వచ్చింది చూడండి. జామున్ కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. డిఫరెంట్గా ఉంది, చాలా బాగున్నాయి శారీస్ అయితే. స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా వచ్చేసింది మనకి శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చి కర్దానా వచ్చేసింది. 890 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. మనకి పళ్ళుకి వచ్చేటప్పటికి హెవీగా వచ్చేసింది వర్క్ అయితే ఇట్లాగా ఫ్లవర్ డిజైన్తో. బయట 1200 1300 పైన ఉన్న ఈ శారీస్ అయితే దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. ఎల్లో కలర్ వచ్చేసింది, ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. 890 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మంచి పార్టీ వేర్ కలెక్షన్ ఈయన ఆఫర్స్లో ఉంది, మిస్ చేసుకోవద్దు. ఎవరికి నచ్చినా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, పర్పుల్ కలర్ వచ్చేసింది మనకి. ఈ విధంగా వచ్చింది. పర్ల్ వర్క్ వచ్చేసింది, కర్దానా వర్క్ వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది దీనికి, కాంట్రాస్ట్ వచ్చింది. ఈ విధంగా వచ్చింది. 890 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ కాస్ట్ వచ్చేసి 890 ఫ్రీ షిప్పింగ్, 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఏపీ, తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వైన్ కలర్ వచ్చేసింది ఇది. ఈ విధంగా వచ్చింది. శారీ అంతా చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది ఈ శారీకి అయితే. ఎల్లో కలర్ లో వచ్చేసింది, మెంతి గ్రీన్ కలర్ లో. హ్యాండ్స్ కి వచ్చేసి పర్ల్ వర్క్ వచ్చేసింది. 890 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. మంచి ఆఫర్లో ఉన్న పార్టీ వేర్ కలెక్షన్. అట్లాంటి డ్యామేజ్ శారీస్ అట్లా కాదండి అసలు. లేటెస్ట్ కలెక్షన్ ఇవన్నీ. ట్యాబీ సిల్క్ లో ఆఫర్స్ పెట్టాము. త్రీ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయని. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.